Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం భద్రాచలం నుంచి పలాస వెళ్ళే service number 3078 APSRTC ultra deluxe bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ పలాస డిపోకు చెందిన అల్ట్రా డీలక్స్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు భద్రాచలం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 5 గంటల 45 నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా పాల్వంచ, కొత్తగూడెం, సత్తుపల్లి, అశ్వరావుపేట, జంగారెడ్డిగూడెం, రాజమహేంద్రవరం, అన్నవరం, విశాఖ, తగరపు వలస, శ్రీకాకుళం, టెక్కలి మీదుగా పలాసకైతే చేరుకుంటుంది. ఈ బస్ పాల్వంచకు సాయంకాలం 6 గంటల 25 నిమిషాలకు, కొత్తగూడెంకు సాయంకాలం 6 గంటల 40 నిమిషాలకు, సత్తుపల్లికి రాత్రి 8 గంటలకు, అశ్వరావుపేటకు రాత్రి 8 గంటల 45 నిమిషాలకు, జంగారెడ్డిగూడెంకు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు, రాజమహేంద్రవరంకు రాత్రి 11 గంటల 50 నిమిషాలకు, అన్నవరంకు అర్ధరాత్రి 1 గంట 40 నిమిషాలకు, విశాఖ ద్వారకా బస్టాండ్కు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు, తగరపు వలసకు తెల్లవారుజామున 5 గంటల 35 నిమిషాలకు, శ్రీకాకుళంకు ఉదయం 7 గంటలకు, టెక్కలికి ఉదయం 8 గంటల 30 నిమిషాలకు, పలాసకు ఉదయం 9 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి పలాసకు సుమారుగా 540 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 15 గంటల 30 నిమిషాలు. భద్రాచలం నుంచి పలాసకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1100 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం పలాస నుంచి భద్రాచలం వెళ్ళే service number 3077 APSRTC ultra deluxe bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు పలాస బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 4 గంటలకు పలాస నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ టెక్కలికి సాయంకాలం 4 గంటల 45 నిమిషాలకు, శ్రీకాకుళంకు సాయంకాలం 6 గంటలకు, తగరపు వలసకు రాత్రి 7 గంటల 45 నిమిషాలకు, విశాఖ ద్వారకా బస్టాండ్కు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు, అన్నవరంకు రాత్రి 11 గంటల 35 నిమిషాలకు, రాజమహేంద్రవరంకు అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు, జంగారెడ్డిగూడెంకు తెల్లవారుజామున 3 గంటల 25 నిమిషాలకు, సత్తుపల్లికి తెల్లవారుజామున 5 గంటలకు, కొత్తగూడెంకు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు, భద్రాచలంకు ఉదయం 8 గంటలకైతే చేరుకుంటుంది. పలాస నుంచి భద్రాచలంకు టోటల్ జర్నీ అవర్స్ 16 గంటలు. Please like and subscribe my YouTube channel. Thank you.